నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులకు బలవంతపు శ్రమ దోపిడీ మరియు అలాగే వాళ్ళకు సంబంధించి మానవ అక్రమ రవాణా ఎక్కువైపోయింది. గల్ఫ్ దేశాలు మనం చూసుకుంటే కువైట్ కానీ, బెహ్రన్ కానీ, యుఏఈ కానీ, సౌదీ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ దేశాలు ఏవైతే ఉన్నాయో బెహ్రన్ దేశాలలో చాలామంది మనం చూసుకుంటే డూప్లికేట్ వీసాలు తీసి కువైట్కు రప్పించి, లేకపోతే గల్ఫ్ దేశాలైన ఇతర దేశాలకు రప్పించి ప్రవాసులను మానవ అక్రమ రవాణాకు పాల్పడుతూ ఉన్నారు. అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి దీనికి సంబంధించి ఒక సమావేశం కూడా జరగడం జరిగింది. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ అంతటా సమాజ శ్రేయస్సును పెంపొందించడానికి కార్మిక హక్కులతో అభివృద్ధి లక్ష్యాలను సమతుల్యం చేస్తూనే ప్రపంచ ఆర్థిక మరియు సామాజిక మార్పులకు అనుగుణంగా ఉండవలసిన అవసరాన్ని సామాజిక వ్యవహారాల, కుటుంబ మరియు బాల్య వ్యవహారాల మంత్రి డాక్టర్ అమ్తల్ ఆల్ హువైలా గారు నొక్కి చెప్పడం జరిగింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన పదకొండవ జీసీసీ కార్మిక మంత్రుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ జాతీయకరణ మరియు ప్రైవేటు రంగ ఉపాధి విధానాలను పెంచడం, ప్లాట్ఫామ్ ఆర్థిక వ్యవస్థ మరియు ఉద్యోగాలను అభివృద్ధి చేయడం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ బలవంతపు శ్రమ దోపిడీ మరియు మానవ అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి ఉమ్మడి గల్ఫ్ దేశాల వ్యూహాలను నవీకరించే మార్గాలను సమావేశం అన్వేషించిందని, స్థిరమైన అభివృద్ధి మరియు ప్రాంతీయ శ్రేయస్సుకు మద్దతు ఇస్తూ కార్మికుల హక్కులను కాపాడడం ఆమె హైలైట్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం గల్ఫ్ దేశాలకు సంబంధించి కార్మిక శాఖ మంత్రులకు సంబంధించి ఒక సమావేశం జరిగితే, కార్మికులంటే ప్రవాస కార్మికులు కానీ కువైట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశానికి సంబంధించిన కార్మిక శాఖ మంత్రి గారు మాట్లాడుతూ ప్రవాస కార్మికులు బలవంతపు శ్రమకు దోపిడీ అవుతూ ఉన్నారని చెప్పేసి, అలాగే మానవ అక్రమ రవాణాకు గురవుతూ ఉన్నారు, దీనిపైన మేము ఫోకస్ పెడుతూ ఉన్నామని చెప్పి ఆమె హైలైట్ చేయడం జరిగింది. అలాగే ఆమె చెప్పినట్టుగా బలవంతపు శ్రమ దోపిడీ జరుగుతూనే ఉంది కువైట్లోని ఇళ్లల్లో కానీ కంపెనీలలో కానీ. మరి మీ కంపెనీలో కానీ మీ ఇంట్లో కానీ మీరు ఎంతసేపు పని చేస్తూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత నేను మీరు ఎంతసేపు పని చేయాలనేది కార్మిక చట్టాలకు అనుగుణంగా అయితే ఒక వీడియో చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.